మీరు చెప్పారు ఒక మాట, ఏం చెప్పారంటే ప్రతిదీ కూడా ఇందులో వచ్చే ప్రతిదీ కూడా నా ఆమోదంతోనే చెప్తున్నారు. మీరు చెప్తుంది ఏంటంటే ఈ పుస్తకం కంప్లీట్ గా నా ఆమోదంతో హెచ్ఓడిస్ అప్రూవల్ అని చెప్పి చెప్తున్నారు మీరు. ఓకే, 100% ఓకే. మమ్మల్ని మాట్లాడండి, మమ్మల్ని మాట్లాడండి. మీరు మాట్లాడారు కదా, మేము మమ్మల్ని మాట్లాడండి. నేను అడిగేది ఏంటంటే, నేను చక్కగా 5 నిమిషాలు టైం తీసుకున్నా ఇందులో, ఎందుకంటే ఇది పూర్తిగా పరిపాలనాపరమైన అంశం అని తెలియజేయడం అనే పదానికి ఎవరు రాశారు ఎవరు రాశారంటే ఎగ్జామినర్ ఆఫ్ అకౌంట్స్ మేము కాదన్నాడు. మీరు వెంటనే లేచి ఇది నా ఆమోదంతో జరిగిందని అన్నట్టయితే తమాషాగా పదం రాసి గుర్తుంచుకోండి. ఎందుకు అడుగుతున్నానంటే మేము పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు పబ్లిక్ సర్వెంట్స్, మీరు పబ్లిక్ సర్వెంట్స్ ప్రజలకు సంబంధించిన ప్రతి అంశాన్ని క్వశ్చన్ చేసే రైట్ మాకుంది. మీరు తమాషాగా ఉందనే పదాన్ని మీరు పట్టుకున్నారు తప్పితే ఆ పదానికి ముందు డిస్కషన్ మీరు మాట్లాడట్లేదు. ఇది ఎంత ఎంత మా మనోభావాలకు సంబంధించిన మాట తెలుసా? ఇది పూర్తిగా పరిపాలనాపరమైన అంశం అంటే ఇక్కడ వస్తున్న ప్రతి పైసా ప్రజలు కడుతున్న డబ్బులు, ఇక్కడికి వచ్చే ప్రతి రూపాయి ట్యాక్స్ రూపంలో వస్తుంది. ఇది సక్రమంగా జరుగుతుందా లేదని చెక్ చేసేటువంటి పవర్ మాకుంది. ఇది మీకు పరిపాలనాపరమైన పూర్తి అంశం అనే పదము ఇది ఎలా రాస్తారంటారా? ఇవాళ మీరు తమాషాల పదానికి ముందు మీరు రాసా చూశారు ఇక్కడ, మీరు రాసా చూశారు ఇక్కడ కాదండి, కాదు సార్, మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం చేయాలండి? కాదండి, కాదు, వెళ్ళండి మీరు. మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి? కాదండి, ఇది పరిపాలన పరమైనటువంటి పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు? కాదండి, కాదండి, కాదండి. మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ప్రజాప్రతినిధులు గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధులు గౌరవం లేదు ఇక్కడ. అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును, నేను అడుగుతున్నాను కదా నేను. అవును, తమాషాగా ఉందంటే ఈ పదాలు రాస్తే కాదు, ఈ పదాలు రాస్తే తమాషా కాదు ఇది, ఈ పదాలు రాస్తే తమాషా కాదా? బాబు బాబు నేను చెప్పింది ఇప్పుడు నేను మాట్లాడుతున్నది టోటల్ గా ఇదిగో టోటల్ మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి? కాదండి, ఇది పరిపాలన పరమైనటువంటి పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు? కాదండి, కాదండి, కాదండి. మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ప్రజా
కౌన్సిల్ కొనసాగనివ్వం. క్షమాపణ చెప్పే వరకు కౌన్సిల్ కొనసాగనివ్వం. క్షమాపణ చెప్పే వరకు కౌన్సిల్ కొనసాగనివ్వం. కమిషనర్ గారికి క్షమాపణ చెప్పే వరకు కౌన్సిల్ కొనసాగనివ్వం. కమిషనర్ గారికి క్షమాపణ చెప్పే వరకు కౌన్సిల్ కొనసాగనివ్వం.
కమిషనర్ గారికి క్షమాపణ చెప్పే వరకు కౌన్సిల్ కొనసాగనివ్వం.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.